Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఒక టైటిల్ పెడతాం జరిగింది. అంతేకాదు, ఇక్కడ ఈ టైటిల్ పెడతాం వెనుక ఒక సినిమా అని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అత్తారింటికి దారేది మూవీలో ఆ రోజు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ సినిమాకి ఆయనే డైలాగులు రాసుకుంటారు, ఆయనే డైరెక్ట్ చేశారు ఆ మూవీని. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే the biggest హిట్గా నిలిచింది ఆ మూవీ. ఆ మూవీతో పవన్ కళ్యాణ్ కల్ట్ ఇమేజ్ కూడా వచ్చింది ఆ మూవీతోనే. సో అలాంటి మూవీలో పవన్ కళ్యాణ్కి ఒక డైలాగ్ ఉంటుంది లాస్ట్లో. పవన్ కళ్యాణ్ కాదు ఇది, ఎంఎస్ సత్యనారాయణ లాంటి వాళ్ళతో నా డైలాగ్ చెప్పిస్తారు. తన అత్తని కలిసే క్రమంలో, తన అత్త రియలైజ్ అయ్యే క్రమంలో పవన్ కళ్యాణ్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. సో ఆ ఎమోషనల్గా ఫీల్ అయ్యేటప్పుడు ఆయన చెప్తూ ఉంటాడనమాట, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నిజమైన సక్సెస్ఫుల్ అని చెప్పేసి, నిజమైన సక్సెస్ సాధిస్తాడని చెప్పేసి ఎంఎస్తో అని చెప్పిస్తాడు. ఆ విషయం ఆ రోజు నిజంగానే ముందుగానే గురూజీ ఊహించి పెట్టాడో ఏమో కానీ మాటల మాంత్రికుడు అని చెప్పబడే త్రివిక్రమ్ నిజంగానే పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో దాన్ని యాప్ట్ చేసుకుంటూ వచ్చారు. నిజానికి పవన్ కళ్యాణ్ చూస్తే ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉండటానికి కారణం ఏంటంటే ఆయన అగ్రెసివ్ యాటిట్యూడ్, ఆయన ఎమోషన్స్, ఆయన పలికించే ఎమోషన్స్ కావచ్చు, ఆయన ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కావచ్చు, ఇష్యూని ఇష్యూగా చూసే విధానం కావచ్చు పవన్ కళ్యాణ్. ఇదే ఆయనకి ఎంతోమంది ఒక ఫ్యాన్ బేస్ని తయారు చేసింది. మెగా ఫ్యామిలీ నుంచి అటు చిరంజీవి దగ్గర నుంచి ఈరోజు బయటకు వస్తా ఉన్న సాయి ధర్మతేజ్ దాకా ఎంతోమంది అందరూ హీరోలకు మ్యాక్సిమం ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళకి సపరేట్ అభిమాన సంఘాలు కూడా ఉన్నాయి. కానీ మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన హీరోలు అందరిలో సంథింగ్ డిఫరెంట్ ఎవరంటే పవన్ కళ్యాణ్. ఆయన అభిమానం ఏ స్థాయి ఇది, ఆయన ఏ స్థాయిలో ఆయన ఫ్యాన్స్ అభిమానిస్తారు అనేది మనం సపరేట్గా చెప్పక్కర్లేదు, ఎన్నోసార్లు ప్రూవ్ అయింది కూడా అది. సో దానికి తోడు అటు జనసేన పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఆయన పాలిటిక్స్లో కూడా పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇవ్వడం కానీ, అటు రాజకీయ రంగంలో కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది పవన్ కళ్యాణ్కి. అందుకనే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, మెగా కాంపౌండ్ అంతా ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ ఒక్కరే ఒక ఎత్తు అని చెప్తూ ఉంటాం. చిరంజీవి బేస్ వేసి ఉండొచ్చు ఇలాంటి వాళ్ళందరికీ, కానీ ఆ బేస్లోంచి తనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకొని ఒక హీరో వర్షిప్, ఒక దేవుళ్ళలాగా కొలిచే అభిమానులు సంపాదించుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. అది పవన్ కళ్యాణ్కి ఒక్కడికే సాధ్యమైంది. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పవన్ కళ్యాణ్ ఒక అగ్రెసివ్ యాటిట్యూడ్ కానీ, ఆయన ఎమోషన్తో మాట్లాడే డైలాగ్స్ కానీ, ఇవన్నీ కూడా అందుకే పిచ్చెక్కిపోతూ ఉంటారు వాళ్ళ అభిమానులు ఈ డైలాగ్స్ కోసమే. మనం పవన్ కళ్యాణ్ ఎంత అగ్రెసివ్గా, ఎంత యాటిట్యూడ్తో మాట్లాడే సమయంలో ఎంత యాటిట్యూడ్ చూపిస్తారనేది కూడా మనకు తెలుసు. మనం చూసాం గతంలో ఆయన వైజాగ్ కేంద్రంగా వైజాగ్ గర్జన పేరుతో ఆయన జనవాణి కార్యక్రమానికి వెళ్తే ఆయన ఎన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ అవమానించే ప్రయత్నం చేసింది ఆ రోజు. ఆయనకు ఒక కాలరాత్రిని చూపించింది ఆ రోజు.
అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ సఫకేషన్ తీసుకోలేకైనా ఆఖరికి తన ప్రెస్ మీట్లో చెప్పును చూపించి కూడా వైఎస్ఆర్సీపీకి వార్నింగ్ ఇచ్చారు ఆ రోజున. అదే ఆ తర్వాత రోజుల్లో అప్పుడే చంద్రబాబు నాయుడు ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది. జనసేన టీడీపీ పొత్తులను కూడా ఏకం చేసింది ఆ రోజే. అది యాక్చువల్గా బీజం పడింది అక్కడే. అదే పవన్ కళ్యాణ్ చాలాసార్లు వైఎస్ఆర్సీపీని అధపాతాళానికి తొక్కేస్తా అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. చాలా ఎమోషనల్గా, చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఇది ఆయనకి సపరేట్ ఫ్యాన్ బేస్ని తీసుకొచ్చింది. నిజంగానే అంతే ఎమోషన్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్ మీద ఇంత చిన్న ఈగ వలన వాళ్ళు తట్టుకోలేకపోయి ఉండేవాళ్ళు. అంత సోషల్ మీడియా వేదికగా అంత ఆనెస్ట్గా తమ జాబ్స్ కూడా వదులుకొని పవన్ కళ్యాణ్ కోసం సోషల్ మీడియా పరంగా సర్వ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అంత కల్ట్ ఫ్యాన్ బేస్ పవన్ కళ్యాణ్కి. అయితే ఆయన ఒకసారిగా మొన్నటి ఎన్నికల్లో టీడీపీ బీజేపీతో కలిసి పోటీ చేశారు. ఆయన ఈ పొత్తులను కూడా ఆయన ఇనిషియేట్ చేశారు. సో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని నిజంగా 11 సీట్లకు పరిమితం చేయడంలో ఒక కింగ్ మేకర్గా అవతరించారు ఆయన. తాను ఏదైతే 21 సీట్లు తీసుకుంటే తను ఎన్నో రకాలుగా అవమానించారు అందరూ, కాపుల్ని కమ్మోళ్ళ దగ్గర తాకట్టు పెడతావా అని చెప్పేసి. నాకు గెలిపే ముఖ్యమన్నారు ఆయన. సో అలాగే ఆయన చెప్పినట్టుగానే 100% స్ట్రైక్ రేట్తోని అధికారంలోకి రావడం జరిగింది. సో కింగ్ మేకర్గా ఉన్నారు ఈరోజు కూటమి సర్కార్లో, అటు బీజేపీని టీడీపీని సమన్వయం చేస్తూ. అయితే ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి గతంలో లాగా డిఫరెంట్గా అంత యారగెన్స్తో మాట్లాడతానంటే అది నడవదు ఈ రోజున. అందుకే ఎక్కడున్నప్పుడు ఎలా ఉండాలి అనేది తనకు తెలుసు కాబట్టి ఈరోజు చాలా విషయాల్లో పవన్ కళ్యాణ్ తన దూకుడు తగ్గించుకొని చాలా ఆలోచనాత్మకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ రోల్ గురించి మనం చెప్పాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీకి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏం అనరు వాళ్ళు, ఎందుకంటే మ్యాక్సిమం అనకుండా ఉండటానికే ట్రై చేస్తున్నారు 1.5 ఇయర్గా. మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ చాలాసార్లు ఆ పార్టీ నేతలు ఒక తోట త్రిమూర్తుల దగ్గర నుంచి ఒక గుడివాడ అమర్నాథ్ దాకా పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని అంచనా వేయడంలో మేము తప్పటడుగులు వేశామని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడ టార్గెట్ చేయొద్దు అని చెప్పి వాళ్ళ టీంకి చాలా రకాలుగా వాళ్ళు ఆయన మీటింగ్ పెట్టినప్పుడల్లా కూడా చెప్తా ఉన్నారు. మనం చూస్తే ఎక్కడో ఒక పేర్ని నాని లాంటి వాళ్ళు, ఒక అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, ఒక సెటరిక్ గౌడ్ రెండు మాట్లాడడం తప్ప మిగతా ఆ party whole party up to Jaganmohan Reddy దగ్గర నుంచి కింద దాకా పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏమి అనకుండా జాగ్రత్త పడతా వస్తున్నారు. సో పడతా వస్తున్న క్రమంలో ఏదైనా అవకాశం వస్తే రోజా లాంటి వాళ్ళు మాత్రం టార్గెట్ చేస్తూ వస్తున్నారు, అది వేరే విషయం అయినప్పటికీ. అట్లా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే విషయంలో మాత్రం ఏదైనా అంశం ఉంటే తప్ప ఆచి తూచి వైఎస్ఆర్సీపీ స్పందిస్తూ ఉంది. ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ని కవ్వించేందుకో పవన్ కళ్యాణ్ని ప్రొవోక్ చేసేందుకో ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ చాలా అగ్రెసివ్గా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నా పవన్ కళ్యాణ్ మాత్రం నిజంగానే చాలా సంయమనంతో వాళ్ళ మీద వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదే తిరుమల లడ్డు కల్తీ వివాదం వచ్చినప్పుడు కానీ, డిక్లరేషన్ అంశం కానీ, అదేవిధంగా ఉదయనిధి స్టాలిన్ లాంటి వాళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడినప్పుడు కానీ, ఇలాంటి అంశాల మీద పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా మాట్లాడారు. ఆ రోజు మాల్లో ఉన్నారు కూడా, ఆయన చాలా సీరియస్గా అగ్రెసివ్గా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. కానీ పొలిటికల్ అంశాల దగ్గరికి వచ్చేటప్పటికి చాలా సున్నితంగా పవన్ కళ్యాణ్ దీని మీద స్పందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కొన్ని కీలకంగా మూడు అంశాలను చెప్పుకుంటే పవన్ కళ్యాణ్లో ఎంత మార్పు వచ్చింది అనేది కూడా మనం ఇక్కడ అనలైజ్ చేయొచ్చు.
ముందుగా సుగాలి ప్రీతి ఇష్యూ చెప్పుకుంటే, సుగాలి ప్రీతి తల్లి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడడం వల్లే ఈ ఇష్యూ హైలైట్ అయింది. ఏదైతే టీడీపీ హయాంలో అది జరిగింది, తర్వాత వైఎస్ఆర్సీపీ హయాంలో ఈ ఇష్యూని చాలా సీరియస్గా పవన్ కళ్యాణ్ టేకప్ చేసే ప్రయత్నం చేశారు. దీని మీద ఒక దశలో సిబిఐ ఎంక్వైరీ కూడా, ప్రోబ్ కూడా జరిగిన విషయం. ఇలాంటి సమయంలో ఆ రోజు పవన్ కళ్యాణ్ ఆ ఫ్యామిలీకి అండగా ఉండే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ ఆ స్థాయిలో పోరాటం చేయడం వల్లే ఆ ఫ్యామిలీకి జాబ్ కానీ, ఇల్లు కానీ, పొలం ఏదైతే ల్యాండ్ బ్యాంక్ కానీ వచ్చింది. అది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. అలాంటి ఇష్యూలో ఈరోజు ఆమె సుగాలి ప్రీతి తల్లిని వైఎస్ఆర్సీపీ దగ్గరుండి రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. అది ఆమె నా వెనుక వైసీపీ లేదు అని చెప్పినా ఉంది అని నేను అంటాను కరెక్ట్గా. ఎందుకంటే ఈరోజు ఆమెని ప్రతిదీ వైఎస్ఆర్సీపీ ఓన్ చేసుకునే ప్రయత్నం చేసింది. ఆమె మాట్లాడిన దగ్గర నుంచి ఏ నోటితో అయితే పవన్ కళ్యాణ్ ఆకాశానికి ఎత్తేసిందో అదే నోటితో పవన్ కళ్యాణ్ని చాలా దారుణంగా ఆవిడ విమర్శించడం జరిగింది. పవన్ కళ్యాణ్ నిజాలను చెప్పి పార్టీ నేతలు కూడా దీన్ని జనంలోకి తీసుకెళ్ళండి అన్నారు, కానీ ఎక్కడ కూడా ఆవిడని అవమానించే ప్రయత్నం చేయలే. ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక వైఎస్ఆర్సీపీ ఉందని తెలిసిన పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా ఈ ఇష్యూలో తొందరపడలేదు. సో ఇష్యూ ఆఖరికి ఇప్పుడు మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ దిశగా వెళ్తోంది. అది పవన్ కళ్యాణ్ ఎఫర్ట్తోనే. అది ఇప్పటికైనా ఆ ఫ్యామిలీ గుర్తించాలి. ఆ తర్వాత చూస్తే వైఎస్ఆర్సీపీకి ఆయుధాలుగా మారడానికి ఇంకా 2-3 ఇష్యూలు వచ్చాయి. ఒకటి బాలకృష్ణ ఎపిసోడ్. అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే కామినేని శ్రీనివాస్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇండస్ట్రీని ఎలా ఇబ్బంది పెట్టారని చెప్పే ప్రయత్నంలో చిరంజీవి గట్టిగా అడిగితేనే అపాయింట్మెంట్ ఇచ్చారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయన ఇండస్ట్రీ ఇష్యూస్ గురించి మాట్లాడారు అని చెప్పి మాట్లాడారు అసెంబ్లీ వేదికగా. దీనిలో భాగంగా ఆ రోజు బాలకృష్ణ వెంటనే లేచారు. ఆ రోజు ఎవరూ గట్టిగా మాట్లాడలేదు, నేను ఒక్కడనే జగన్మోహన్ రెడ్డి పిలిచినా వెళ్ళలేదంటూ కూడా ఒక ఇష్యూ ఖండించారు కామినేని. అదేవిధంగా చూస్తే ఇటు దుర్గేష్ని కూడా తన్ని ఎఫ్డీసీకి చెందిన ఒక ఈవెంట్లో తన పేరుని కార్డులో 9వ పేరులో పెట్టారంటూ కూడా సీరియస్ అవ్వడం జరిగింది. అటు చిరంజీవిని టార్గెట్ చేశారు ఆయన. ఇటు మనం చూసినట్లయితే బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న కామినేని, జనసేన నుంచి ఎమ్మెల్యేను మంత్రిగా ఉన్న దుర్గేష్ని కూడా టార్గెట్ చేశారు అసెంబ్లీ వేదికగా. యాక్చువల్గా బాలకృష్ణ అన్నెసరీగా స్పందించిన సందర్భం ఇది. వెంటనే చిరంజీవి రియాక్ట్ అయ్యారు. ఎక్కడో ఉన్న చిరంజీవి తన పిఆర్ టీంతో ఒక లేఖ రిలీజ్ చేయించారు. నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు, నన్ను బాలకృష్ణ ఈరోజు టార్గెట్ చేశారు కాబట్టే నేను దీన్ని ఖండిస్తూ ఉన్నాను. అంతేకాదు నేను మాట్లాడడం వల్లే బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి మూవీస్కు, వీరసింహారెడ్డి లాంటి మూవీస్ కూడా ఎగ్జామ్షన్ వచ్చింది అంటూ కూడా ఒక రిటార్ట్ ఇచ్చారు చిన్నగా. అయితే దీని మీద వైఎస్ఆర్సీపీ, ఎందుకంటే గతంలో ఇదే పవన్ కళ్యాణ్ చిరంజీవిని అవమానించారు, చిరంజీవి దండం పెడతా ఉంటే ఆ ఫోటోలు రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటూ మాట్లాడారు. అప్పుడు చిరంజీవి ఖండించలా. ఇప్పుడు ఖండించిన తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక అసెంబ్లీ వేదికగా చిరంజీవిని అవమానిస్తే, జనసేన మంత్రిగా ఉన్న దుర్గేష్ని అవమానిస్తే నువ్వెందుకు మాట్లాడలేదంటూ చాలా ప్రొవోక్ చేసింది వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ని. చిరంజీవిని పొగుడుతూనే, మా గురించి నిజం చెప్పాడని పొగుడుతూనే అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ని హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేసింది. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ఈ ఇష్యూలో మాట్లాడలేదు, ఎక్కడా స్పందించే ప్రయత్నం చేయలేదు. తన అన్నని ఎవరైనా ఒక్క మాట అంటే నేను ఊరుకోను అని చెప్పే పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూలో మాత్రం తాను స్పందించుంటే అది వేరొక రకంగా వెళ్ళేది, జనసేన వర్సెస్ టీడీపీ అన్న యాంగిల్ కూడా వెళ్ళుండేది. కానీ పవన్ కళ్యాణ్ చాలా హుందాగా ఉన్నారు ఈ విషయంలో, ఎక్కడా స్పందించకుండా. అందుకే ఆయనకు బాగలేదంటే పరామర్శ పేరుతో చంద్రబాబు నాయుడు ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. సుదీర్ఘంగా ఆయనతో 2-3 గంటలు కూర్చొని ఈ ఇష్యూని సబ్సైడ్ చేసే ప్రయత్నం, ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా అంతే ఇనిషియేషన్ తీసుకున్నారు. అంతేకాదు చిరంజీవికి ఫోన్ చేసి కూడా మాట్లాడే ప్రయత్నం జరిగింది దీంట్లో. అంటే ఎక్కడికక్కడ అటు చిరంజీవి ఫ్యాన్స్ క్షమాపణ చెప్పాలని కోరినా దాన్ని సబ్సైడ్ చేశారు, అందరినీ కన్విన్స్ చేశారు, బతిమలాడారు. ఈ ఇష్యూని ఫ్లేర్ కాకుండా చంద్రబాబు నాయుడు జాగ్రత్త పడ్డారు. ఆయన జాగ్రత్త పడటం వెనుక pawan kalyan సహనం ఉంది. pawan kalyan ఎంతో ఓపికతో ఉన్నారు కాబట్టి ఆ ఇష్యూకి సో ఎలాంటి వైఎస్ఆర్సీపీ దీని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకుదామని చూసినా ఆ ఇష్యూకి శాంటిటీ లేకుండా పోయింది. ఆ తర్వాత వచ్చిన ఇష్యూ కందుకూరు ఇష్యూ. కందుకూరు ఇష్యూలో లక్ష్మీనాయుడు మరణించిన తర్వాత హరిశ్చంద్ర ప్రసాద్ లాంటి వ్యక్తి కారుతో గుద్ది అతన్ని చంపేసిన తర్వాత ప్రపంచంలో ఎవరైనా సరే ఒక హ్యూమన్ బీయింగ్ అనేవాడు ఎవడైనా దాన్ని ఖండించాల్సిందే. సో ఆ ఖండనలో భాగంగానే కొంతమంది కాపు నేతలు అక్కడికి వెళ్ళారు. ఆ ఫ్యామిలీకి అండగా నిలబడడం వరకు ఓకే, ఎవరైనా welcome చేయాల్సిందే. ఈ ఇష్యూలో కూడా pawan kalyan చాలా దారుణంగా హ్యూమిలేట్ చేశారు. పద్మనాభం ప్రియ శిష్యుడైన దాసరి రాము లాంటి వాళ్ళు చాలా యారగెంట్గా pawan kalyanని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆయన deputy cm ఉన్నారు, అధికారంలో ఉన్నారని చూసుకోకుండా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అంటే జనసేన టీడీపీ మధ్య ఒక కుల చిచ్చు పెట్టే ప్రయత్నం, కమ్మ సామాజిక వర్గం వర్సెస్ కాపు సామాజిక వర్గం అన్నట్టుగా కందుకూరు ఇష్యూని పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేశారు. వంగవీటి రంగా హత్యను కూడా తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఈ ఎపిసోడ్లో pawan kalyan ఎంత కవ్వించినా, ఎంత తనను ప్రొవోక్ చేసినా pawan kalyan ఎక్కడా కూడా మాట్లాడకుండా చాలా జాగ్రత్తగా పూర్తిగా మౌనం వహించారు. అలా అని చెప్పి ఇష్యూ మీద రియాక్ట్ అవ్వలేదా అంటే అందరికన్నా ముందుగా తన పార్టీ నేతల్ని, ముగ్గురు టీములను కూడా అక్కడ పంపించారు ఆయన. తర్వాత చంద్రబాబు నాయుడుతో మాట్లాడి అటు హోంమంత్రి, అదేవిధంగా ఇటు నారాయణ, మంత్రి నారాయణ కూడా వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడం జరిగింది. ఈరోజు ఆ చనిపోయిన లక్ష్మీనాయుడు వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె బయటకు వచ్చి ఈ ఇష్యూని కులాల మధ్య కుంపట్లుగా మార్చొద్దని దండం పెడతా ఉన్నారు ఆవిడ. ప్రతిరోజు కూడా ఇష్యూలో మాకు అన్యాయం జరిగింది, మాకు ప్రభుత్వం అండగా ఉంటా ఉంది, దీన్ని ఎలాగా కులాల మధ్య జనసేన టీడీపీ మధ్య ఒక చిచ్చులాగా పెట్టకండి, కులాల కుంపట్లు మార్చకండి మా ఫ్యామిలీ ఇష్యూని అని చెప్పి కూడా ఆమె రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎంత రెచ్చగొడతా ఉన్నా pawan kalyanని ఈ ఎపిసోడ్ కేంద్రంగా pawan kalyan ఎక్కడ కూడా రెచ్చిపోలేదు, చాలా సంయమనం పాటిస్తూ ఉన్నారు. అందుకే గతంలో బన్నీ ఫ్యాన్స్ కూడా ఎంతో రెచ్చగొట్టిన తన్ని pawan kalyan ఎక్కడ కూడా రెచ్చిపోలేదు, చాలా సంయమనమే పాటించారు. ఇలా చెప్పుకుంటూ పోతే pawan kalyan ఖాతాలో ఆయన చాలా సంయమనం పాటించి ఎంతో ఓపిక్గా ఇష్యూని సబ్సైడ్ చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అందుకే ఈరోజు pawan kalyan గురించి ఆ టైటిల్ పెట్టున్నాం మనం. త్రివిక్రము ముందుగానే ఊహించి రాశాడేమో కానీ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే pawan kalyan అని చెప్పేసి మనం ఈరోజు అందుకే టైటిల్ పెట్టున్నాం. సో మొత్తానికైతే pawan kalyan కేంద్రంగా ఎన్ని రకాల వేషాలు వేసినా, ఎన్ని రకాల <clears throat> డ్రామాలు నడిపినా పాపం pawan kalyan సహనం మాత్రం ఈరోజు వైఎస్ఆర్సీపీ సహనానికి పరీక్ష పెడుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.